Hi friends, welcome to my channel poojithateluguammayivlogs. ఈరోజైతే మా ఇంటికి పట్ట కప్పుతున్నామండి. ఫ్రెండ్స్, ఇదేనండి మా ఇల్లు. మా ఇల్లు అయితే చాలా బాగా వరుస్తుందండి, అందుకైతే పట్ట కప్పుతున్నాము.
బానికే పైకి మడత మీద బానికే పైకి ఉంది ఉంది.
కాదమ్మా, బాధపడుతున్నాడు ఒక్కడే. కడదాం గిడదాం లేదమ్మా మంచిగా.
నేను దీన్ని పట్టుకొని వెళ్ళిపోతా పైకి. తీసేసామంటే పట్ట సదరం చేసినామంటే మళ్ళా ఆ షాంపూ చూసుకున్నారంటే లైన్గా.
చిన్న పట్టుంలా పట్టుంది పైకి.
సరేనా?
పోనదే.
పట్ట కదా మనం దారం అదే కదా.
మంచి బాగున్నాయి
ఆ దారం ఇచ్చి
ఏ కాదురా, చినిపినే పక్కనదే.
చినిపోయింది ఎందుకు దాన్ని పైన చెప్తుంది ఇంకా.
ఆహా, పట్ట మంచిగా ఉన్నది.
అదో తగలుతుంటది.
ఆ నూనె పైకి
ఏడా?
పైకి రావాలా?
నీకు ఒకటే ఎండకి ఇది షేడ్ అయిపోయింది అది ఒకటే.
పైకి మళ్ళీ సరుకు
సరే మరి మార్చుకున్నా పైన.
కావాలంటే ఇది ముడితే పక్కేసి అది పెట్టుకోవద్దా? ఇలా పక్కేసి.
జాగ్రత్త కూడా. ఓంపు బాక ఓంపు బాక ఉంది. మనం ఇచ్చిన వాళ్ళకి మనం తిట్టుకున్నట్టు వేసుకున్నారు కాబట్టి మొత్తం కట్టుకో
వదిలేస్తాను నేను కొడుకు.
ఉన్న ఏంది మార్చేసిద్దాన్ని.
ససాలడక.
ఓయ్ ఎక్కువ ఉందా?
పట్ట ఎక్కువ ఉందిరా. ఆ పక్క వదులుతావు నైస్గా.
వదిలిపోలే,
మబ్బు అయితే నల్లగా మూసేసింది ఫ్రెండ్స్, బాగా
ఒక అడుగు ఉంది.
వానొచ్చేలా ఉంది.
చిన్న పైకి లాగారు.
వర్షం అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. మా ఆయన మా మామయ్య కడుతున్నారు. మొత్తానికి పట్ట అయితే కప్పేసినాం ఫ్రెండ్స్. చూడండి మా ఇల్లంతా చాలా చెదులు బాగా పట్టేసింది.
అబ్బా, మొత్తానికి అయితే పట్ట అయితే కప్పేసాము. చాలా చాలా భయంగా ఉంది వాన వస్తుందని. బాగా నల్లగా కమ్ముకునేస్తా ఉంది. ఎందుకంటే తిరుపతిలో జాతర కాబట్టి కొంచెం భయం వేస్తూ ఉంది. అందుకని మొత్తం పట్ట మొత్తం కప్పేసాము. వాన వచ్చింది, వానలో అయినా కానీ పూర్తి అయితే చేసేసాము. వాన చూడండి మొత్తం తడిసిపోయాము ఫుల్గా. చూడండి నీళ్ళు ఇంకా కారుతా ఉన్నాయి, కింద మట్టి అంతా చూడండి. అయితే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, ఎలాంటి భయం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగు. చాలా రోజుల నుంచి భయపడతా ఉన్నా, ఎప్పుడు వాన చేస్తుందో, నీళ్ళని పడితే మొత్తం చచ్చిపోద్ది, ఇల్లంతా ఇదిగా అయిపోద్దని భయపడతా ఉన్నాము. మొత్తానికైతే ఈరోజు కంప్లీట్ అయితే అయిపోయింది. ఈరోజు ఈ వ్లాగు ఇది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చితే.